నిన్న ఏప్రిల్ ఇరవై నాలుగున పీతలు వచ్చినవి అని ఫోన్ రావడం వల్ల హడావుడిగా రాత్రి ఏడున్నరకి మన ఫ్రెండు నేను కర్లపాలెం మీద గుండా తుమ్మలపల్లి, పొన్నూరు నుంచి తుమ్మలపల్లి ముప్పై కిలోమీటర్లు బండి మీద వెళ్ళి ఈ ఇంట్లో పీతలు ఉన్నవి, వాళ్ళ దగ్గర పీతలు తీసుకొని మళ్ళీ ముప్పై కిలోమీటర్ల దూరంలోకి మన పొన్నూరు వచ్చి కూర వండుకొని తినడం జరిగింది. ఇవి పీతలు అనమాట, మనం తెచ్చుకున్న పీతలు. మూడు వందల రూపాయలు చెప్పడం జరిగింది. పీతలను కలిపి కేజీ మూడు వందలు, మామూలుగా నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు ఆ రేటు ఉంటుంది. మనకి మూడు వందలకి ఇచ్చారు. పీతలు ఎక్కువ ఈ సీజన్లో దొరకట్లేదు, మనకు దొరికినాయి, తీసుకొచ్చుకున్నాం. తర్వాత మన స్నేహితుడు వండిన వండినటువంటి వంటకాన్ని మనం తీసుకోవడం జరిగింది. చాలా రుచికరంగా వండడం జరిగింది. ఇప్పుడు మనం వంటకాన్ని చూద్దాం. ఇది వంటకం. మన యొక్క పీతలు ఏ విధంగా ఉన్నాయి ఉడికిన తర్వాత ఆ యొక్క కూరలో మనం ఆ యొక్క రైస్ తిన్నాం కాబట్టి ఈ విధంగా జొన్నలు, సజ్జలు, రాగులతో వేసినటువంటి ఆహారాన్ని మనం దాంట్లో కలుపుకొని తీసుకోవడం జరిగింది. నిన్న ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి పీతలు మనం ఎక్కువగా చేపల వీడియోలు కూడా చేస్తూ ఉంటాం కాబట్టి దాంట్లో భాగంగా ఈ యొక్క వీడియో కూడా మనం తీసి అప్లోడ్ చేయడం జరిగిందనమాట. అయితే మన ఫ్రెండు ఈ పీతల కూరని ఎటువంటి అంటే టమాటాలు అవి ఏం లేకుండా జస్ట్ పీతలతోనే చాలా రుచికరంగా వండాడని చెప్పుకుంటున్నాం. అది ఓకే. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.